హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మీకు గోధుమ పిండి తోటిగా bondalu ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూసి అలాగే చేసుకోండి. సూపర్ సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. గోధుమ పిండి, అందులో ఉప్పు తగినంత, సోలా పొడి ఆల్రెడీ వేసేసిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో వీడియో తీద్దాం ఉండు అని చెప్పేసి. ఇంకా పెరుగు, ఒక చేతితో మొబైల్ పట్టుకొని ఒక చేతితో పెరుగు వేస్తున్నాను. కానీ మీకు ఐడియా కోసము పెరుగు చూపిస్తున్నాను. పెరుగు ఎంత కలుస్తుందో గోధుమ పిండిలో అంత వేసుకోండి. ఓకే, ఇంకా నీళ్ళు అస్సలు యాడ్ చేయొద్దండి, కేవలం పెరుగుతోనే కలిపేయండి. ఒక్క గంట సేపు పక్కన పెట్టేసుకొని తర్వాత bondalu వేసుకోండి, అంతే. ఇంకా పల్లీల చట్నీ ఇందులో కాంబినేషన్ సూపర్ ఉంటుంది. పల్లీల చట్నీలో కొంచెం పుదీనా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి పచ్చిమిర్చి టమాటాలు ఆయిల్లో బాగా మగ్గించిన తర్వాత ఇంకా కొంచెం వెల్లుల్లి, చింతపండు, పుదీనా, ఉప్పు వేసి చట్నీ మిక్సీకి పట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు bondalu వేసాను. మీకు ఇంకా ఇందులో ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేను అవన్నీ ఏమి వేస్తలేను, ఎందుకంటే పిల్లలు మళ్ళీ అవి పక్కన తీస్తుంటారనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పేసి ఊరికే ఈ గోధుమ పిండిలో కేవలం ఉప్పు, సోలా పొడి, పెరుగు మాత్రమే కలిపేశాను. చెప్పేకి మర్చిపోయాను, మీరు కలిపేటప్పుడు ఎక్కువ పెరుగేసేసి దోశ పిండిలాగా పల్చగా చేసుకోవద్దండి, చపాతీ పిండిలాగా గట్టిగా చేసుకోవద్దండి, మీడియంగా కలుపుకోవాలి. అంటే మనము బోండాకి వెయ్యడానికి ఎంత అప్పుడే అర్థమవుతుంది కదా, క్వాంటిటీ పెరుగు వేసిన తర్వాత పిండి గట్టిగా ఉందా ఇంకా పల్చగా అయిందా అని అలాగ చూసుకొని కలుపుకోండి. గంట సేపు పక్కన ఖచ్చితంగా పెట్టేసిన తర్వాత వేయండి. అప్పటికప్పుడు కలిపి వేసినారంటే గట్టిగా ఉంటాయి bondalu, అస్సలు స్మూత్గా ఉండదు, తినలేరు పిల్లలు. కాబట్టి నానిన తర్వాత పిండి అప్పుడు bondalu వేసుకోండి. Evening snacks super సూపర్ ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఇలాగ వేడి వేడి స్నాక్స్ చేసి పెట్టినారంటే అబ్బా అమ్మ ఎంత బాగా చేసినావు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంకా బాగా తింటారు. మీరు కూడా వాళ్ళతో కలిసి కబుర్లు చెప్పండి. ఈరోజు స్కూల్లో బాగా బాగా విన్నావా, టీచర్ చెప్పింది, ఫ్రెండ్స్తో బాగా హ్యాపీగా డే గడిచిందా అని చెప్పేసి బాగా వాళ్ళతోటిగా కబుర్లాడి అప్పుడు హోంవర్క్ రాసుకోండి అని చెప్పండి. బాయ్.